జోహార్ డాక్టర్ వలి సాహెబ్, జోహార్ డాక్టర్ వలి సాహెబ్, అమర్ రహే కామ్రేడ్ వలి సాహెబ్. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. డాక్టర్ వలి సాహెబ్, జోహార్ డాక్టర్ వలి సాహెబ్, అమర్ రహే, అమర్ రహే కామ్రేడ్ వలి సాహెబ్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే కామ్రేడ్ వలి సాహెబ్, అమర్ రహే. జోహార్ డాక్టర్ వలి సాహెబ్, జోహార్ డాక్టర్ వలి.
నారాయణ దగ్గర ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని దాదాపు అన్ని వలీ సాహెబ్ ఆశయాలను, వలీ సాహెబ్ ఆశయాలను, వలీ సాహెబ్ ఆశయాలను.
ఇక్కడే చదివి ఇక్కడే వామపక్ష ఉద్యమానికి అండగా నిలబడ్డ వ్యక్తి. ఏ వేదిక మీద కూడా మా చెన్నై శర్మ గురువు గారిని చెప్తూ ఉద్యమాలలోకి వచ్చేందుకు పోటీ పడేవాడు. ఇక్కడ సిపిఎం అనేటువంటిది ఒకటి గుర్తింపు ఉందంటే అది వలీ సాహెబ్ గారి వల్లనే నేను చెప్పక తప్పదు. అంతకుముందు పాపిరెడ్డి అని ఉండే ఒకరు 4 పత్రికలు పట్టుకొని అక్కడక్కడ ఇస్తుండేవాడు గోని పాపిరెడ్డి. ఆయన తదనంతరం 100 కాపీలు ఇక్కడ సర్క్యులేట్ చేసిన ఘనత వలీ సాహెబ్ గారిని చెప్పక తప్పదు. అనేక సందర్భాల్లో వామపక్ష ఉద్యమాల్లో సిపిఐ సిపిఎం కలిసి చేసిన అనేక సందర్భాల్లో ఆయన మేము కలిసి పనిచేయటం జరిగింది. పోటీ పడేవాడు, మాకన్నా ఎక్కువగా పార్టీని ముందుకు తీసుకుపోవాలని ఆ విధమైన పోటీతత్వంతో మేమిద్దరం కలిసి వామపక్ష ఉద్యమాలలో మమేకమైన వ్యక్తులం. ఇవాళ వారు లేకపోవటం చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా సిపిఎం పార్టీకి తీరని లోటుగా నేను భావిస్తూ ఆయన కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేను. మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను.
మంచి చిట్కాలు, ఆరోగ్యపరమైన చిట్కాలు మనకు అందిస్తారు ప్రజల గుండె చప్పుడు నుంచి. అలాగే మనం ప్రతిరోజు పడుకునేటప్పుడు ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి పాటను వినిపించి మనల్ని నిద్రపుచ్చుతాడు. అట్లాంటి వలీ సాహెబ్ శాశ్వతంగా దేవుడు నిద్రపుచ్చాడంటే నిజంగా దేవుడు కనికరం లేని వాడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి, అందరికీ పేదలకు దగ్గర నుంచి బాగా దాదాపు ప్రతిరోజు లేదా వారానికి ఒకసారైనా జనం కలిసేవారు. సామాజిక మా అన్న మా తమ్ముడు అనేటువంటి ఆ స్ఫూర్తితో వచ్చారంటే నిజంగా వలీ సాహెబ్ గారికి జోహార్.
అట్లాంటి వలీ సాహెబ్ ఈరోజు సంస్మరణ సభ చాలా బాధాకరంగా ఉంది. సంస్మరణ సభ అని చెప్పి అనాలంటే బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆయన సన్మాన సభ చేయించుకోవాల్సినటువంటి వ్యక్తి. ఆ సన్మాన సభ బదులు ఈరోజు మనం సంస్మరణ సభ చేస్తున్నామంటే నిజంగా చాలా బాధాకరం. ఈ యొక్క జోహార్ డాక్టర్ వలీ సాహెబ్, జోహార్ డాక్టర్ వలీ సాహెబ్.
రూపంలో కనీసం సగం మంది అయినా ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులు కావచ్చు, ఆయన మీద అభిమానంతో వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు సగం మంది ఆయన ద్వారా మాట రూపంలో సహాయం పొందినటువంటి వ్యక్తులే అని నేను అనుకుంటున్నాను. అలాగే కొత్తగా వచ్చేటువంటి పత్రికా విలేకరులకి నేనున్నా, నీకు ఏ సమాచారం కావాలన్నా అని ముందుండి నడిపించిన వ్యక్తి డాక్టర్ వలీ సాహెబ్ గారు. అంతేకాదు, సిపిఎం పార్టీ అత్యున్నత స్థానానికి ఎదిగించిన వ్యక్తి కూడా డాక్టర్ వలీ సాహెబ్. అలాగే పత్రికా రంగంలో అతి ఎక్కువ యాడ్స్ చేసినటువంటి ఘనత కూడా డాక్టర్ వలీ సాహెబ్ గారికే దక్కింది. ఎస్సీ మైనార్టీలు చాలా మంది ఈయన దగ్గర పంచాయతీలు జరిగినటువంటి పెద్ద ఆయన. ఆ హాస్పిటల్ నిజంగా చెప్పాలంటే అది ఒక రచ్చబండ లాంటిది, ఆ హాస్పిటల్ దగ్గర అనేక పంచాయతీలు చేసినటువంటి ఆ యొక్క స్థలం. అందుకే మేమేమంటామంటే ఈరోజు వలి సారు మన మధ్య లేపోయినప్పటికీ యాక్చువల్గా సంతాప సభ కాదు, మేము ఊహించుకుంది ఏంటంటే సన్మాన సభ అనుకున్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే SC ST minority vigilance monitoring committee మెంబర్గా ఇచ్చారు. దానికి కూడా మేము వాస్తవంగా సంతాప సభకు ప్లాన్ చేయలేదు, కానీ సన్మాన సభకు మేము ప్లాన్ చేశాం. ఒక విలేకరిగా ఉండు SC ST vigilance monitoring committee మెంబర్గా వచ్చింది. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది. మేము సన్మాన సభ అనుకున్నాం, కానీ ఈ విధంగా సంతాప సభ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మేము అసలు ఊహించలేదు. కనుక ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి మన మధ్యలో. అలాగే వాళ్ళ కుటుంబానికి ఈరోజు నా నుండి మీకు విన్నవించుకునేది ఎందుకంటే ఏమంటే ఎంతోమంది సహాయం పొందాము. వాళ్ళ కుటుంబంలో చిన్నవాడిగా ఉన్నాడు వసిక్. దయచేసి మీరు ఎవరైనా సరే అతను కనపడినప్పుడు కొన్ని సూచనలు సలహాలు ఇస్తూ వారి కుటుంబానికి వెన్నుదన్నుగా ఉంటూ వసిక్ అభివృద్ధి కొరకు కూడా మనమందరం మాట సాయం రూపంలో ప్రతి ఒక్కరూ సహాయం చేయాల్సి ఉందని తెలియజేస్తూ.
వద్ద లేకపోయినా మన మనసుల్లో, మన ఆశయాల్లో, మన ఉద్యమాల్లో ఆయన మనకు శ్రీకారం చుట్టాడు. కారణం ఏంటంటే ఆయన గుమ్మనంపాటి నుంచి గుమ్మనంగా వచ్చాడు. తర్వాత ఇక్కడ గంభీరంగా ఎదిగాడు. కళాకారుల్లో కళాకారునిగా, డాక్టర్లో డాక్టర్గా, యాక్టర్లో యాక్టర్గా, ప్రజాసేవకుడిగా ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి ఉద్యమ స్ఫూర్తికి నాయకుడయ్యాడు. అతనితోటి మనం 30 సంవత్సరాలు.
ఈరోజు వలి అన్న, వలి భయ్ అంటా నేను. నాకంటే చిన్నోడు 5 సంవత్సరాలు, నాకు 55, ఆయనకు 49 ఉన్నాయి. కానీ వలి భయ్ అంటాను. బోలో సార్ అంటాడు. ఎప్పుడు ఏ క్షణంలో మాట్లాడినా నీ వెంట ఉన్నా అన్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా అక్కడే ఉంటా నేను. దాదాపుగా ఉదయం సాయంత్రం కలుస్తూ ఉంటాను. ఆ స్నేహం మరపురాంది, మర్చిపోంది. ఇక నేను కూడా పోయినప్పుడే పోతే తప్ప అది జరగదు. అటువంటి స్నేహ బంధాన్ని అందరికీ కూడా పంచాడు. ప్రతి పేదవారికి కూడా అతని సహాయం చేశాడు. తర్వాత ఉన్న గ్రామానికి, ఊరికి, ఎర్రగొండపాలెనికి కూడా సేవ చేశాడు. ప్రతి కార్య ఇక అటువంటి స్నేహం లేదు.
సందర్భంగా మనం ఒక సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అటువంటి కార్యక్రమాన్ని మా బావకు, అంటే మీరందరూ అన్న అంటారు, బాయ్ అంటారేమో కానీ నేను మొదటి నుంచి బావాని, మా ఇద్దరు మేము బావ బావలు మాదిరిగానే ఉన్నాం. మా బావకు అటువంటి కార్యక్రమాన్ని చేపడతాము అని అనుకున్నాము తప్ప ఈ కార్యక్రమాన్ని చేయాల్సి వస్తుందని చెప్పేసి ఏ రోజు కూడా ఊహించలేదు, జరగదనుకున్నాం. సరే, విధివశాత్తు భగవంతునికి నచ్చలేదేమో, లేదా ఆయనకు తోడు కోసం పిలుచుకున్నాడో తెలియదు కానీ అనుకోకుండా అనుకోని సందర్భంలో ఆయన్ను మన దగ్గర నుంచి దూరం చేశారు. ఈరోజు ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి పాత్రికేయులందరికీ ఒక విధంగా మార్గదర్శిగా ఉన్నాడంటంలో అతిశయోక్తి లేదని నేను భావిస్తూ ఉన్నా. సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన యొక్క సూచనలు, సలహాలు ఈరోజు తీసుకున్న వాళ్ళే.
ఈ సంస్మరణ సభ లేదా సంతాప సభ అనేది కొంచెం టైం తీసుకొని పెట్టుంటే కొంతన్నా ఆ ఫీలింగ్ను తగ్గేదేమో. కానీ చేసిన కాలం చేసిన ఈ 3-4 రోజుల్లోనే వెంటనే మనం ఈ కార్యక్రమం పెట్టుకోవడంతో చాలామంది ఆ బాధ నుంచి ఇంకా తేరుకోలేకపోతా ఉన్నారు, మాట్లాడడానికి కూడా చేత కావటం లేదు. మనందరం వృత్తిపరంగా పనిచేస్తున్నప్పటికీ కొద్దిమంది మాత్రమే ఆ వృత్తికి ఆ వ్యక్తి డాక్టర్ ఒలి అని అందరు చెప్పుకుంటుంటారేమో. కానీ నాకు తెలిసి డాక్టర్ ఒలి అనే కంటే కూడా ప్రజాశక్తి ఒలి అనే పేరు ఎక్కువగా వినపడింది ఆయన మధ్య. ఆయన గురించి చెప్పుకుంటే చాలా మంది ఎక్కడ చూసినా కానీ ప్రజాశక్తి ఒలి అంటారు, దాన్ని డాక్టర్ ఒలి అనే పేరు ఎత్తి తక్కువగా వినపడతా ఉంటుంది. అంటే ఆ పత్రికకు కూడా ఆయన ద్వారానే పత్రిక, పత్రిక అంటే ఒలి అనే విధంగా ఆయన పనిచేశాడు.
కొన్నిసార్లు మేము మాట్లాడుకునేటప్పుడు ఎక్కువగా మేము చాలా విషయాలు డిస్కస్ చేస్తూ ఉంటాం కూర్చొని. సిపిఎం కోసం పనిచేస్తా అని చెప్పేవాడు. అంత కమిట్మెంట్ తోటి జర్నలిస్ట్గా ఎన్నో విషయాల్లో చాలా విషయాలు నాతో చర్చించేవాడు, చాలా విషయాల్లో నాకు సలహాలు చెప్పేవాడు, నేను కొన్ని విషయాలు అడిగిన వాటికి సమాధానం చెప్పుకుంటూ ఇద్దరం చాలా కలిసి పనిచేస్తూ ఉండేవాళ్ళం. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. కానీ ఇప్పటికి కూడా వలి సాహెబ్ డాక్టర్ ఇక్కడ మనకు లేడు అనే విషయం ఇంకా అనిపించట్లేదు. చనిపోయాడా అన్నట్టుగా ఉంది తప్ప లేడని అనిపించట్లేదు. అంతగా అకస్మాత్తుగా అనుకోని సంఘటన. సాధారణంగా చనిపోయారని చెప్పారంటే కొన్నిసార్లు ఇబ్బంది పడో ఇంకోటో ఇంకోటో జరుగుతూ ఉంటే అనుకునేవాళ్ళు, కానీ అకస్మాత్తుగా జరిగినటువంటి మరణాన్ని బట్టి ఆ మనిషి మన మధ్య లేడనే విషయాన్ని కూడా ఇంకా
మీ అందరికంటే ఫస్ట్లో వలి నాకే మిత్రుడు. నాకు తెలియకుండా ఏం జరగదు, అతను చేసినా నేనేం చేసినా తెలియదు. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మధ్య వెళ్ళటం లేదు. కానీ సరే, మంచి కార్యక్రమం చేపట్టారు, అందరూ వచ్చినందుకు సంతోషం. ఎంతకంటే నేను ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే నాకు స్టేజ్ అనుభవం ఫస్ట్లో అనేవాడు, నువ్వు ఖచ్చితంగా స్టేజ్లో మాట్లాడాలా, నువ్వు మాట్లాడేది నేను నేర్పిస్తాను అనేవాడు. కానీ ఈరోజు ఫస్ట్ మాట్లాడటం ఇదే, అతని కోరిక మీద మాట్లాడుతున్నాను. Okay, thank you.
జ్ఞాపకాలను ప్రతి మధ్యలో వదిలి వెళ్ళిన వలియన్నను స్మరించుకోవడం ప్రతి ఒక్కరికి చేత కావడం లేదు. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన జర్నలిస్ట్ మిత్రులందరూ వలితో ఉన్న ఆలోచనలు, వార్తా సేకరణ విషయాల్లో అడిగి తెలుసుకున్న సమాచారాలు ఇప్పటికీ గుర్తుకు వస్తూనే ఉన్నాయి. ప్రతి జర్నలిస్టులను కూడా వెన్నుతట్టి ప్రోత్సహించాడు. నిన్న శుక్రవారం జరిగిన ఆయన చివరి అంతిమయాత్ర చూస్తుంటే దేవుడే ఆయనకు ఆహ్వాన యాత్ర ఏర్పాటు చేసి తీసుకెళ్లాడు. ఆ సందర్భంలో ఎర్రగొండపాలెం జరిగింది పట్టణంలో మొట్టమొదటిసారిగా భారీ ఆయన జనాజా కార్యక్రమం. చేత కావట్లేదు నాకు. జర్నలిస్టుగా కళాన్ని బట్టి వార్తలెన్నో రాసి పేదల గాథల బాధలు ఎన్నో వెలికి తీసినోడు. అంతకంటే మేము ఎక్కువ చెప్పలేం. ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే చాలా బాధాకరంగా ఉంది.
నియోజకవర్గ స్థాయిలో కూడా మన డాక్టర్ వలీ సార్ గారే. ఎందుకనంటే ఆయన్ని ఇంతవరకు సీనియర్లు, పెద్దలు, ఆయనతోటి పాటు మీడియాలో పనిచేసినటువంటి వారందరూ కూడా ఆయన గురించి ఆయన వారి వారి అనుభవాల్ని పంచుకోవడం జరిగింది. అలాగే పిల్లలమైన చిన్న వయస్కులమైన మేము కూడా ఆయనతోటి కొన్ని అనుభవాల్ని పంచుకున్నాము. ఆయన జ్ఞాపకాలు మాకు కూడా ఉన్నాయి. ఆయన ఎంతో స్ఫూర్తిదాయకమైన వ్యక్తి.
మాకున్న అనుభవాలు ఏంటంటే ఆయన పిల్లల్ని, అంటే చిన్నవాళ్ళు ఎవరైనా వార్తలు రాసే విధానంలో ఉన్నా తెలియకపోయినా వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొని ఆయన తెలియజెప్తూ మీరు ఏ విధంగా మీడియాలో ముందుకు పోవాలి, మీరు ఏ విధంగా మాట్లాడాలి, సరే ఏదన్నా అవసరం పడి సార్ ఎస్ఐ గారితో పని ఉంది మీరు ఒక ఫోన్ చేయండి సార్ అంటే, ఏం విలేకరులయ్యా మీరు, ఇప్పుడు నేను మాట్లాడతాను రేపు ఎలా, అలాంటి లీడర్షిప్ని ఆయన ఎప్పుడు అనువదిస్తూనే ఉంటాడు. ఆయన దగ్గరికి రోజుకు ఒక 10 మంది అంటే హాస్పిటల్ దగ్గరికి ఎవరో ఒకళ్ళు పేదలు కావచ్చు, లేకపోతే ఏదన్నా పెన్షన్ సమస్య అంటూ ఏదో ఒక సమస్యతోటి ఆయన దగ్గరికి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము చూసాం కల్లారా. అలాంటి కార్యక్రమాలు చేసినటువంటి ఆయన ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వలి సార్ నాతోటి కూడా ఎప్పుడు ఆయన ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఎప్పుడు కూడా ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడటం కానీ అలాంటి విధానం ఆయన దగ్గర ఏ రోజు లేదు. ఎంత సౌమ్యంగా ఎంతో ప్రేమగా చెప్తుంటాడు అనమాట, అందరికీ మెలకువలు చెప్తూ ముందుకెళ్లాలని చెప్పి లీడర్షిప్ క్వాలిటీస్ నేర్పించినటువంటి నిజమైన లీడరు మన వలి సాహెబ్ గారు.
ముందుగా నేను ఇక్కడ జర్నలిస్టులుగా నిలబడటానికి ప్రధాన కారణం ఎవరంటే డాక్టర్ వలి సార్.
చెప్తా ఉన్నాం, మీరు విలేకరు అన్నా మేము కామ్రేడ్ అంటాం. ఆయన కామ్రేడే, జెండా ఎగరేశాడు. గంగా పెద్ద ఆయన తర్వాత సిపిఎం జెండా ఎర్రగొండపాలెం ఎగరేసింది ఆయనే. ఆ తర్వాత సంబంధించిన యూనియన్లన్నీ కూడా మోటివేషన్ చేశాడు. సిఐటి నుంచి అన్ని సంఘాలను కూడా కలుపుకుంటూ మేడే కానీ మిగతా కార్యక్రమాలను అన్నిటిని కూడా చేసుకుంటూ సిపిఎంను మోల్డింగ్ చేసుకొచ్చిన వ్యక్తి కూడా ఒలీనా. కాలక్రమేణా ఆయన కొంత పార్టీకి దూరమైనా కానీ జర్నలిజానికి దూరంగా లేదు. ప్రజాశక్తికి ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కువ ఆదాయం ఇచ్చిన జిల్లాల రిపోర్ట్ ఎవరంటే కామ్రేడ్ వలే. ఈ రోజు నుంచి కానీ ఆ రోజుకైనా ఎక్కువ ఆదాయం ఇచ్చిన రిపోర్టర్ ఎవరంటే కామ్రేడ్ వలి. ఆయన.
మామూలుగా నేను చాలా మాట్లాడతాను, కానీ ఇప్పుడు ఏమి మాట్లాడలేని పరిస్థితి. నాకు మా అన్న స్వయాన మా పెద్దమ్మ కొడుకు. నేను జర్నలిజంలోకి వచ్చిన కొత్తలో ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసు, బాగా దూకుడుగా ఉండేవాడిని. చాలా దూకుడుగా అంటే అది తెలిసి తెలియని తనము అయి ఉండొచ్చు, వయసు రీత్యా అయి ఉండొచ్చు, జర్నలిజంలో కొత్తగా వచ్చినప్పుడు అందరికీ ఎదురయ్యే సమస్యలాగా నేను కూడా చాలా దూకుడుగా కొన్ని విషయాల్లో చాలా స్పీడ్గా ఉండేవాడిని. ఎప్పటికప్పుడు నేను ఏ మెసేజ్ పెట్టినా వెంటనే ఫోన్ చేసి, వద్దు అవసరం లేదు, అంత దూకుడు వద్దురా, మనకి వద్దురా, స్లో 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 అని నన్ను చాలా విషయాల్లో నన్ను నెమ్మదిపరుస్తూ, నేను కొద్ది గొప్ప ఏదో ఎంతో కొంత జర్నలిజంలో మెళకువలు నేర్చుకున్నా, లేదా ఏదైనా చేశానన్నా, ఏదైనా సాధించానన్నా అది మా అన్న వల్లే సాధించాను. ఆయన మొదటి నుంచి కమ్యూనిస్టు నుంచి వచ్చిన వాడు కాబట్టి దీనిలో కూడా అందరూ కలిసి ఉండాలి మొదట, ఆ తర్వాత మళ్ళీ విడివిడిగా అయింది. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ నేను ఒక 2-3 తీర్మానాలు అనుకుంటున్నాను. మీరందరూ ఏకాభిప్రాయంతో ఉంటే మేము మామూలుగా ఒక పెద్ద కార్యక్రమం వలన ఇది జర్నలిస్టులతో చేస్తున్నాం, కానీ ఒక పెద్ద కార్యక్రమము మేము ప్లాన్ చేస్తున్నాము. దానిలో ఈ తీర్మానాలని మనం అక్కడ ప్రవేశపెడతాం. ఇక్కడ ఏదైతే మనం ఏకాభిప్రాయంతో తీర్మానాలు చేస్తామో వాటిని అక్కడ మనం వాళ్ళకి నాయకుల ముందు పెట్టాలని అనుకుంటున్నాము. గతంలో ప్రెస్ క్లబ్ తరఫున మంత్రి గారికి మేము చాలాసార్లు మేము వినతి పత్రాలు ఇచ్చాము. అప్పుడు అన్న ఒక మాట చెప్పాడు మంత్రి గారికి, మీరు స్థలం ఇప్పించి, ప్రెస్ క్లబ్కు స్థలం ఇప్పించి ఆ బిల్డింగ్లో కూడా ఎంతో కొంత మీరు కనుక సహాయం చేస్తే మీ నాన్నగారి పేరుతో ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేస్తామనే ప్రతిపాదన వలనే తీసుకొచ్చాడు. ఆ రోజు మంత్రి గారు కూడా సుముఖంగా ఉన్నారు, కలెక్టర్ గారికి కూడా చెప్పారు, నేను ఆ డబ్బులు కూడా పే చేస్తానని చెప్పారు. కొన్ని రాజకీయ కారణాల వల్ల కావచ్చు, కొన్ని పరిస్థితుల వల్ల కావచ్చు, అది ముందుకు సాగలేదు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది. మేము ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ఎరిక్సన్ అన్న దగ్గరికి మేము ఇదే ప్రతిపాదన పెట్టాము. మేము స్థలాన్ని చూసాము, ఆయన చెప్పాము, అన్న మాకు మేమందరం కూర్చోవడానికి, మేము మాట్లాడుకోవడానికి, ఏదైనా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి మాకు ఒక ప్రెస్ క్లబ్ కావాలన్నా, మీరు కనుక ప్రెస్ క్లబ్ స్థలాన్ని మాకు కేటాయించి మీరు మాకు ఎంతో ఏదైనా సహాయం చేయగలిగితే మేము గూడూరి అబ్రహాం గారి పేరు మీద ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేస్తాం అని మేము ఆయన ముందు ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఆయన ఎంతో సంతోషంగా ఆనందంగా ఆయన ఒప్పుకోవడం జరిగింది. దీనికి యూనియన్లకు అతీతంగా, ప్రెస్ క్లబ్లకు అతీతంగా అందరూ సంతకాలు పెట్టి ఆయన వద్దకి ఆ ప్రతిపాదన తీసుకెళ్ళాలను ఒక తీర్మానం చేస్తున్నాను. రెండోది తీర్మానం ఏంటంటే, ఆ మనం కట్టబోయే ప్రెస్ క్లబ్లో ఒక హాల్ ఉంటుంది, కమ్యూనిటీ హాల్, లోపల హాల్ కట్టుకుంటాం కదన్న, ఆ హాల్కి ఆవరణ అంటాం కదా, అది వలి అన్న ఆవరణ అనే పేరు పెట్టాలనేది రెండో ప్రతిపాదన. తర్వాత ఎలక్షన్ ఎలక్షన్ ముందు ఎలక్షన్ ప్రచారంలో చెప్పాడు. తర్వాత మేము మళ్ళీ కలిసాము. కలిసిన తర్వాత మన సీనన్న కూడా పుల్లలచెరువులో మాట్లాడటం జరిగింది. అది నియోజకవర్గంలోని విలేకరులకి అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాను అనే మాట ఆయన ఇచ్చాడు. అది గనక మనం అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ఇళ్ల స్థలాలు తీసుకొని ఆ జర్నలిస్టు కాలనీకి వలి అన్న డాక్టర్ వలి సాహెబ్ జర్నలిస్ట్ కాలనీ అని పేరు పెట్టాలనేది నాది మూడో ప్రతిపాదన, తీర్మానం ఇస్తాను. మీరందరూ దీనికి ఏకగ్రహంగా మీరు ఈ తీర్మానాలకు ఒప్పుకుంటే, అందరూ సంతకాలు పెడితే మనం ఒక కార్యక్రమం చేసుకుందాం. ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాం మేము ఆ పెద్ద కార్యక్రమాన్ని. ఆ కార్యక్రమంలో వాళ్ళ ముందు ఈ తీర్మానాలు పెడదాం. మనం అందరం కలిసికట్టుగా ఇక్కడ ఏదైతే మనం చెప్పుకున్నామో వాటిని సాధించుకుందాం. ఈ రెండు విషయాల వల్ల ఆయన కలకాలం నిలిచిపోతాడు. ఆ ప్రెస్ క్లబ్ విషయంలో కానీ, జర్నలిస్ట్ కాలనీ విషయంలో కానీ మనం అన్న పేరు పెట్టుకుంటే ఆయన చేసిన సేవలకి ఆయన పేరు కలకాలం ఎర్రగొండపాలెం చరిత్రలో నిలిచిపోతుందని మేము అనుకుంటున్నాము. ఆఖరిగా ఇంక నేను మాట్లాడలేకపోతున్నాను అన్న కన్నీటి నివాళితో సెలవు.
డాక్టర్ వలి సాహెబ్.